ఏంటమ్మా ఇప్పుడు మీరు ఇక్కడ పని చేసుకుంటూ ఉంటారా?
పని చేసుకుంటున్నాం సార్, లోన్ క్యాంటీన్లో పని చేస్తాం, సెక్రటరీగా పనిచేస్తాను.
సెక్రటరియట్లో కూడా పని చేస్తారా?
కూలి పని చేసుకుంటా మీకు అన్న క్యాంటీన్ మలకపారలో పెట్టారు, అది తింట్లా మేము కూలి పని చేసుకుంటా సంపాదించుకొని మేము బాగుపడ్డాం.
అచ్చా.
ఇప్పుడు మళ్ళీ మీరు పెడుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పేదలందరం కూడా దీనివల్ల బతుకుతాం. మళ్ళీ ఇప్పుడు అందరం బాగా సంతోషంగా ఉంది సార్. మీరు వచ్చినా మాకు ఇంకా సంతోషంగా ఉంది.
అదే అమ్మా, మీడియా అందరు ఉన్నారా?
ఇది అందరూ అంటే మీరు నో ప్రెస్ మీట్ అయ్యని చెప్పారు సార్. సీఎం అని లేదని చెప్పారు సార్.
ప్రెస్ మీట్ కూడా లేదని చెప్పారా?
సార్, నేను డైటీషియన్ని సార్.
చెప్పమ్మా.
అయితే ఒక 4 మీరు సీఎంగా ఉన్నప్పుడు లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ నేను ఇంటర్న్షిప్ చేస్తున్నా బీఎస్సీ. అయితే ఇలాగ అన్న క్యాంటీన్కి వచ్చి మామూలుగా ఇంటర్న్షిప్ ఉంది, చెకింగ్ చేసినప్పుడు ఫుడ్ అయితే క్వాలిటీ చాలా బాగుంది సార్. అలాగే ఏరియా కూడా చాలా క్లీన్గా ఉంది.
మీరు కూడా పికప్ చేసుకోండి అందరూ, వచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ.
అలాగే మెను నేను చెక్ చేశాను సార్. ఒక సామాన్యుడికి ఎంత క్యాలరీస్ కావాలో అంత క్యాలరీస్ అందుతుంది. ఎలా అంటే ఒక 1300 to 1500 calories ఉండాలి, తీసుకోవాలి మనం డేకి వచ్చి. అలాగే ఫైబర్ అందుతుంది, కార్బోహైడ్రేట్స్ అందుతుంది, ప్రోటీన్ అందుతుంది, రిచ్ విటమిన్స్ మినరల్స్ అన్నీ అందుతున్నాయి ఈ ఫుడ్లో.
మన సెక్రటరియట్లో ప్రెస్ ఉంటారు, పిలవమనండి మెసేజ్.
ప్రోటీన్, ఫైబర్, మినరల్స్ కానీ విటమిన్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ ఏ వందాలో అవన్నీ కరెక్ట్గా అందుతుంది. Thank you so much sir.
Thank you my God. ఏంటమ్మా నీ అనుభవం ఏంటి? మొదటిసారి వచ్చావా? అప్పుడు తిన్నావా?
తిన్నాం సార్.
ఫస్ట్ తిన్నాను సార్.
అప్పుడు ఎట్టుంది?
అప్పుడు బాగుంది. మాది మల్కాపురం, నా పేరు సువర్ణ. ఫస్ట్ అన్నం బాగుంది, 5 రూపాయలు టిఫిన్ బాగుంది, 5 రూపాయల భోజనము బాగుంది. మిగతా మా పిల్లలు
తర్వాత క్యాంటీన్ తీసేసిన చాలా ఇబ్బంది పడ్డాం సార్.
చాలా ఇబ్బంది పడ్డాం మేము. అప్పుడు చాలా బాగుంది.
తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు పెడుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది.
Thank you. మరి తీసుకోండి, ప్లేట్ తీసుకోనండి, భోజనం చేస్తాం.
నమస్తే సార్, నేను ఆటో డ్రైవర్ని సార్.
ఏంటా నువ్వేం చేస్తావమ్మా? ఏమా ఆటో డ్రైవర్వే?
ఆటో డ్రైవర్ని సార్. 2014 తర్వాత మీ గవర్నమెంట్లో మేము ఇక్కడ సచివాలయంలోనే ఉండేవాళ్ళం సార్. చాలా బాగుండేది సార్ మాకు. చుట్టూ ఒరిస్సా, బీహార్, బెంగాల్ వాళ్ళు మీరు పెట్టిన కంపెనీల్లో వాళ్ళు వచ్చి బాగా మా ఆర్థిక పరిస్థితి.
చాలా ఇబ్బందులు పడ్డాం సార్. ఆ టైంలో మేము అనేక ప్రాంతాల్లో ఆటో కిరాయికి వెళ్తాం, మంగళగిరిలో కానీ ఇక్కడ కానీ అన్నా క్యాంటీన్లో మేము 5 రూపాయలకి తృప్తిగా భోజనం చేసేవాళ్ళం. ఆ తర్వాత మేము 120 రూపాయలు 150 రూపాయలు భోజనం చేయలేక చాలా సార్లు చాలా మంది నేనే నాకు జరగుండొచ్చు.
ఇప్పుడు బయట ఎంత అవుతుంది భోజనం?
100 రూపాయలు పైనే సార్, 100, 120 సార్.
100 రూపాయలు.
ఒక భోజనం చేయాలంటే ఒక మనిషి 100, 120. ఇది 5 రూపాయలతో చాలా మంది మాలాంటి డ్రైవర్లు, చాలా మంది పేదోళ్ళు, చాలా మంది తృప్తిగా తింటున్నారు సార్. ఈ 5 సంవత్సరాల్లో ఈ ఫుడ్ లేదు సార్.
చాలా ఇబ్బంది పడ్డాం సార్.
ఇక్కడ నేను సచివాలయం దగ్గర, ఈ బస్ స్టాండ్ దగ్గర ఆటో స్టాండ్ పెట్టుకొని ఉంటున్నాను సార్.
Thank you.
వచ్చిన వాళ్ళకి గత 5 సంవత్సరాల్లో కనీసం మంచినీళ్ళు కూడా లేవు సార్. మేము తలా ఒక రోజు తలా ఒక 100, 150 వేసుకుని ఆటో డ్రైవర్లు అక్కడ మంచినీళ్ళు పెట్టి మేము చాలా మందికి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు పోసాం సార్.
ఎంతమంది వస్తారు ఆటోస్ ఇక్కడికి?
ఇక్కడ ఒక 20 మంది దాకా ఆటో డ్రైవర్లు ఉన్నాం సార్, స్టాండ్ పెట్టుకొని.
ఇక్కడ 20 మంది ఉన్నారు.
ఇక్కడే మన బస్ స్టాప్ దగ్గరే ఉంటాం సార్.
అచ్చా అచ్చా,
కొంచెం దయచేసి మమ్మల్ని చూడండి సార్.
Thank you మా. చేద్దాం.
నమస్తే నమస్తే సార్, నేను local house keeping work చేస్తాను సార్.
నువ్వేంటమ్మా? house keeping work చేస్తామా?
మేము 2014 నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాం సార్. కాకపోతే మీకు ఉన్న ప్రభుత్వంలో మేము తృప్తిగా అన్నం తిన్నాం. మేము ఇక్కడే బయట పని చేస్తాను, 5 రూపాయలకే మేము భోజనం చేసేవాళ్ళం సార్. అప్పుడు ఆ హయాంలో మీరున్న హయాంలో కూడా మాకు చక్కగా అన్ని మంచినీళ్ళు కానీ ఆహారం కానీ సమృద్ధిగా మాకు అందినాయి సార్. కొంతమంది ఎంతో మంది ఇక్కడ మిమ్మల్ని కలవటానికి అని వచ్చేవాళ్ళు, మంచినీళ్ళకి అన్నానికి ఇబ్బంది పడిపోయేవాళ్ళు. మీరున్న టైంలో అమ్మ ఇక్కడ ఆహారం ఎక్కడ దొరుకుద్ది అంటే భోజనం అమ్మ anna canteen అక్కడ ఉందమ్మ, మీరు వెళ్ళి అక్కడ తృప్తిగా భోజనం చేయండి, 5 రూపాయలకే భోజనం, వాటర్ ఇస్తున్నారు, మంచిగా మీరు ఉండండి అమ్మ అని చెప్పాను సార్.
భోంచండి,
గత 5 సంవత్సరాల్లో మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్, తినడానికి అన్నం లేక, తాగటానికి మంచినీళ్ళు లేక.
భోంచండి మీరు కూడా.
ఇప్పుడు మీరు ఈ anna canteen మా కొరకు మీరు పెట్టి మాకు ఈ ఆహారం 5 రూపాయలకి మీరు అందిస్తున్నందుకు మీకు జీవితాంతం మేము రుణపడి ఉంటాం సార్.
Thank you అమ్మా, thank you,
ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
thank you అమ్మా. చేద్దాం, భోంచేయండి మీరు, భోంచేయండి, భోంచేస్తాం మాకు.
నిజంగా సార్, మొన్న వరదల్లో మీరు చేసిన సహాయం చాలా గొప్పది సార్.
నమస్తే సార్, రాజమండ్రి నుంచి పద్మ.
మీరు ఈ వయసులో కష్టపడి ట్రైన్ల మీద ఎక్కి చాలా కష్టపడ్డారు సార్. నిజంగా ఇంకా వయసు వాళ్ళు, మీకంటే వయసు వాళ్ళు చేయలేకపోతున్నారు, ఇంకా చాలా చేయాలి.
ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి సార్ మీరు.
నేను రాజమండ్రి నుంచి వచ్చాను బాబు గారు.
ఆ దేవుడు మీకు ఆ ఆయుష్ బాగా ఇవ్వాలి సార్, ఆరోగ్యాలు ఇంకా బాగా ఇవ్వాలి సార్.
హ్యూమన్ రైట్స్ చైర్మన్ గా చేస్తున్నానండి. సోషల్ వర్క్ ఎక్కువ చేస్తాను సార్. గత ప్రభుత్వం మీరు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లో అక్కడికి వచ్చి సచివాలయం దగ్గర భోజనం చేసేవాళ్ళం సార్. తర్వాత ప్రభుత్వంలో వాటర్ కూడా తెలియని ప్రాబ్లంలో ఇబ్బంది పడ్డాం. ఈ రోజు రాజమండ్రి నుంచి నేను వచ్చాను సార్. సరే, anna canteen ఓపెన్ చేస్తున్నారు, భోజనం చేసి వెళ్దామని ఆగి భోజనాని కోసం ఆగాను సార్. మీకు నిండు కృతజ్ఞతలు సార్.
ఓకే అమ్మా,
చాలా మంది
మీ
thank you అమ్మా, thank you,
పేదవాళ్ళు మీ ద్వారా తింటున్నారు సార్.
5 రూపాయల భోజనంతో, ఈ భోజనంతో మా కుటుంబంలో మా పిల్లలకి కాస్త కూస్త మాకు వచ్చే సంపాదనలను దాచుకొని మంచి బట్టలు, మంచి చదువు చెప్పించుకుంటున్నాం సార్.
thank you అమ్మా,
అది అంతా మీ దయా, దేవుని ఇచ్చిన కృప సార్.
Thank you అమ్మా. ఇంకా చేయాలి, చేద్దాం. పేదవాళ్ళకి
సార్, అమరావతి మీద దుష్ప్రచారం చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
లైవ్ పోతుంది సార్, లైవ్ పోతుంది.
లైవ్ పోతా ఉంది.
అమరావతి మీద దుష్ప్రచారం.